హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సూపర్ టేస్ట్గా ఉండే మటన్ గోంగూర కర్రీ అండి. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకోండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని బాగా మగ్గిపోవాలండి నూనెలో. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఈ పసుపు కూడా ఈ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక యాలక్కాయి, అలాగే చెక్క, లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకున్నానండి నూనెలో. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. మటన్ గోంగూర చాలా అంటే చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి కూడా బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లో కూడా బాగుంటుందండి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకున్నాను నేను. మటన్ వేసుకున్న తర్వాత మన టేస్ట్ కొలది ఉప్పు, అలాగే కారం వేసుకున్న తర్వాత మన టేస్ట్ కొలదండి కారం కూడా. కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికిద్ది అనమాట. ఆ తర్వాత ధనియాల పొడి, అలాగే మటన్ మసాలా కూడా వేసుకున్నాను. ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఈ లోపల నేను గోంగూర కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. గోంగూరలో 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకొని మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. వీడియో లెంత్ అయింది కాబట్టి నేను ఆ వీడియో క్లిప్ అనేది నేను యాడ్ చేయలేదండి. ఈ తర్వాత మటన్ కూడా ఉడికిపోయింది కదా, ఇప్పుడు గోంగూర కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి మటన్ గోంగూర అనేది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అసలు మాటల్లో చెప్పలేనండి. చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. కర్రీ మాత్రం అన్నంలో కూడా బాగుంటుందండి, అలాగే బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లో కూడా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకున్నాను, అంటే ఉప్పు సరిపోతుందో చూసుకొని ఉప్పు వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలాగే పచ్చిమిరకాయలు కూడా సన్నగా ఘాటు పెట్టుకొని అవి కూడా వేసుకున్నానండి. అంతేనండి, మటన్ గోంగూర అయితే రెడీ అయిపోయిందనమాట. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందనమాట. వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇదంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని నేను కొత్తిమీరతో ఇలా గార్నిష్ అనేది చేసుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు వేడివేడి అన్నంలో తిందాం అనుకుంటున్నాను. కొద్దిగా అన్నం పెట్టుకొని చక్కగా ఇట్లా మటన్ గోంగూర వేసుకొని కడుపు నిండా అన్నం తినచ్చండి, అంత బాగుంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో పూర్తిగా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకోనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. బాయ్.